మాంగారు వస్తే పిల్లలు వెళ్ళిపోయారు, మనవాళ్ళు వెళ్ళిపోయారు అన్న సంగతి తెలిసి కడుపు మండిపోయి ఇక రంకెలు వేశాడు. నాతో చెప్పారు కదా, నేను ముద్దు పెట్టుకుని పంపించేవాడిని నా పిల్లల్ని నా మనవాళ్ళని అంటూ ఏదేదో చెప్పాడు. తర్వాత 10 మందిని వెంట పెట్టుకుని పద వెడదాం అని చెప్పి బయలుదేరాడు. ఎందుకు బయలుదేరాడు అంటే అతను ఎంత మాయగాడో తెలుసా? నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు, నా కూతుర్ని నేను ముద్దు పెట్టుకోకుండా పంపించాల్సింది వచ్చి. అస్సలు కోపం అది కాదు, ఆ ఇంట్లో ఉన్న గృహదేవత ఎవరు పట్టుకుపోయారో పట్టుకుపోయారు, అది బాధ. వీళ్ళని మించిన ఇల్లాలో ఒక ఆమె ఉంది అక్కడ. ఆమె ఏం చేసింది, ఆ ఇంట్లో విగ్రహాన్ని తెచ్చుకుంది. తెచ్చుకొని ఒంటి సామాన్లు, ఆ రోజుల్లో సూటి కేసులు లేవుగా, ఒంటి మీద సామాన్లు వేసుకే సంచులు ఉండే ఇళ్లల్లో, దాంట్లోని అన్ని వస్తువులు పెట్టుకుని ఆ ఒంటి మీద నెల రోజులు ప్రయాణం చేసేవాడు. అంటే సరిపడా సరుకుండేది. ఆ సామాన్లు ఈ దేవత బొమ్మ పెట్టేసుకుని డేరాలో వేసుకుంది. ఈలోపు నాన్న బయలుదేరి వచ్చాడు. అరిసి అరిసి అల్లుని కసిరి, నేను ముద్దుకు పెట్టుకోకుండా నా పిల్లల్ని తీసుకొచ్చావన్నాడు. అంటూ ఉండగానే, సరే కానీ నువ్వు వస్తే వచ్చావు నాకెందుకు, కానీ నా దేవతను ఎందుకు తీసుకొచ్చావు అన్నాడు. నేను నీ దేవతను తీసుకురావడం ఏంటి, నేను రోషం కలిగిన దేవుని బిడ్డను, నా పేరు యాకోబు, జీవం కలిగిన దేవుని ఆరాధన చేస్తాం, కాకపోతే నీలాంటి కనపడ్డప్పుడు నీకన్నా కుయుక్తిగా మాట్లాడుతుంటాను, ప్రభు పేరు చెబుతుంటాను. నేను చేసే పనులన్నీ ఏమిటంటే ప్రభు పేరు చెప్పి నాటకాలు ఆడతాం, ప్రభు పేరు చెప్పి కుయుక్తిగా మాట్లాడతా. సరే నేను ఒక్కసారి అందరు గుడారాలు తనిఖీ చేస్తానని పొమ్మన్నాడు. పొమ్మనగానే వెళ్ళి అందరూ గుడారాలు వెతుక్కుంటూ ఆ రాహేలు గుడారంలోకి వచ్చాడు. రాహేలు గుడారంలో రాగానే ఆమె ఎంత చక్కగా మాట్లాడుద్దు, అందాలు రాసి కదా, మాటలు ఎక్కువ, రూపశికి కేకలు ఎక్కువ ఉంటాయని బైబిల్లో ఉంది. నెమ్మదిగా వచ్చాక, నాన్నగారు ఈ టైంలో వచ్చారు, అయ్యో చాలా బాధగా ఉంది, మీరు వస్తే నేను అసలు నిలబడకుండా ఉండేదాన్ని కాను, పీట మీద కూడా కూర్చోను కదా, ఎందుకో ఈ రోజున లేవలేకపోతున్నా, నేను కాస్త కడగా ఉన్నాను, నన్నేమి అనుకోకుండా మన్నించి అంటే అర్థం ఏంటంటే ఎతబాకు బయటకు పో అన్నట్టు. నెమ్మదిగా ఆ మాట ఆలకించి అతను ఏం చేయలేక వెళ్ళిపోయింది. దీవించే దేవుడు కొన్ని సంవత్సరాలుగా నిన్ను దీవిస్తూ వచ్చాడు. ప్రతి సంవత్సరం కూడా నీవు ఆశించిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తూ వస్తున్నాడు. ఎక్కడ దారి తప్పావు, ఎక్కడ కుయుక్తిగా ప్రవర్తిస్తున్నా, కన్నులున్న వారిని మోసం చేసి కళ్ళు లేని వారిని మోసం చేసి ఏమి సాధిద్దామనుకున్నా నీ బ్రతుకు అరణ్యపాలేగా. ఎందుకు ఇలా జరుగుతుంది? నీ దేవుడని యెహోవాకు మాటిచ్చి దారి తప్పావా? చెడు సహవాసపు సలహాలు విని భక్తి అనే ముసుగులో కార్యక్రమాలు చేస్తున్నావా? నీ జీవితంలో మెరుపు ఉంటుంది కానీ వెలిసిపోతుంది, మంచు కొండలాగా ఉంటుంది కానీ ఆరిపోతుంది, బంగారపు కొండలాగా కనబడుతుంది కానీ కాళ్ళు తగిలేక కటిక చీకటి అవుతుంది. జీవితం వేదనకరంగా మారుతుండే కానీ ఆ దౌర్భాగ్య పరిస్థితి రాకమునిపి మనం జీవం కలిగిన దేవుడికి ఇచ్చిన మాట వైపు మళ్ళు కొందుమగాక.